హాయ్ అండి అందరికీ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? ఇదిగోండి, ఇది కలంకారీ అండి. చాలా బాగుంటుంది క్లాత్, చూసారా, మందంగా ఉండే క్లాత్ కూడా. ఇవి ఇది వచ్చేసి మనకి పట్టు శారీస్ మీద కానీ లేకపోతే కొంచెం కాస్ట్లీ శారీస్ మీద వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీటర్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్లో ఉంది. మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో. ఇది కూడా అంతేనండి. అంటే నేను తాన్లో అట్లా తీయలేక పీసులు కట్ చేసుకున్నాను నేను. ఇదిగోండి మీటర్ మీటర్ చూపి తిరిగి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకుంటే చాలా బాగుంటుంది క్లాత్, సూపర్గా ఉంటుంది అనమాట. ఇది కూడా బర్డ్స్తో. నచ్చితే ఆర్డర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, five ninety nine free shipping.